ఇవాళ ఉదయం Junior NTR NTR ఘాట్లో తాతగారికి నివాళులు అర్పించారు. Junior NTR ను సర్వనాశనం చేస్తోంది లోకేష్ కోసమే అని చెప్పారు మాజీ మంత్రి కొడాలి నాని. ఎన్టీఆర్ ఘాట్ వద్ద Junior NTR ఫ్లెక్సీలు తొలగింపుపై మండిపడ్డారు. వాళ్ళది నీచ రాజకీయ బుద్ధి. వెయ్యి మంది బాలకృష్ణలు చంద్రబాబు నాయుడు వచ్చినా Junior NTR ని ఏమీ చేయలేరు. ఎన్టీఆర్ కు వెన్నుపోటు పొడిచిన వాళ్ళు NTR వర్ధంతి చేస్తారా అంటూ కొడాలి నాని మండిపడ్డారు. ఎన్టీఆర్ సమాధి సాక్షిగా నందమూరి కుటుంబంలో మరోసారి వివాదాలు బయటపడ్డాయి. ఎన్టీఆర్ ఘాట్ వద్ద Junior NTR ఫ్లెక్సీలను తొలగించారు బాలకృష్ణ అనుచరులు. బాలకృష్ణ ఆదేశాల మేరకే ఫ్లెక్సీలను తొలగించినట్లు తెలుస్తోంది. బాలకృష్ణ వచ్చి వెళ్లిన వెంటనే ఎన్టీఆర్ ఘాట్ లో Junior NTR ఫ్లెక్సీలు తొలగించారు. Junior NTR Kalyan Ram ఉన్న ఫ్లెక్సీలు మాత్రమే తొలగించారు. బాలకృష్ణ తన అనుచరులతో ఫ్లెక్సీలను ఉద్దేశించి ఇప్పుడే తీయించేయి అన్నట్లుగా ప్రసారమైంది. బాలకృష్ణ అక్కడి నుంచి వెళ్లగానే ఫ్లెక్సీలు తొలగించడంతో ఇప్పుడు ఆయన అన్న మాటలు వీటిని ఉద్దేశించే అనే ఊహాగానాలు వెలువడుతున్నాయి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.